ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
మా పాపకి క్యాన్సర్ గడ్డ వచ్చిందండి.
క్యాన్సర్ గడ్డ. ఆహా
నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిందండి. ఫస్ట్ ఆపరేషన్ చేశారు, రెండు కేజీలు ఉంది గడ్డ. అయితే మళ్ళీ సంవత్సరం క్రితం తొమ్మిది నెలలు అండి వచ్చి, మళ్ళీ వస్తే హాస్పిటల్కి వెళ్ళినామండి. అక్కడ ఒక మామ చెప్పింది, బెల్లంపల్లి వెళ్ళండి, మమ్మీకి డాడీ కాడికి స్వస్థత జరిగిద్దని చెప్పింది. అప్పుడు కిమోలు తీసుకుంటున్నాం. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మా పక్కన ఇంటి వాళ్ళని తీసుకొని వచ్చామండి. కిమో నుంచి వచ్చిన తెల్లారి నుంచే వచ్చాం. ఒకటే వాంతులు అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ పది రోజులు ఏమీ తిందో, కిమోలు తీసుకున్న పది రోజులు మనుషులతో మాట్లాడదు, నా లోకం నాకే అన్నట్టు ఉండిపోయిద్ది. దేవుడు ఆ బిడ్డను ఎంతగానో నిలబెట్టుకున్నాడు. బెల్లంపల్లి కూడా వచ్చామండి, ఆపరేషన్ అన్నారు ఆ నెలలోనే. అయితే బెల్లంపల్లి కూడా వచ్చాం. డాడీ భోజనం కూడా పెట్టారు ఆ బిడ్డను ముట్టి.
ఆహా, ఈమెకు భోజనం తినిపించారు, కరెక్టే.
అవునమ్మ,
బెల్లంపల్లి తీసుకొచ్చారండి. పాప తినలేని పరిస్థితి. నిజంగా ఇంత చిన్న వయసులో క్యాన్సర్ అంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఈ శరీరం ఎంత నలిగిపోయి ఉంటుందో. కీమో తీసుకుంది, తినలేని కండిషన్, ఇక చివరి సీరియస్ కండిషన్లో బెల్లంపల్లికి తీసుకొని వచ్చారు. శనివారం స్వస్థత కూడిక జరుగుతుంది బెల్లంపల్లిలో. అప్పుడు దైవజనుడు ప్రార్థన చేసి పాపకు అన్నం కలిపి తినిపించారు.
అవునండి, అవును మమ్మీ.
అవును కదమ్మా? అప్పుడు తిన్నది. అప్పటి నుంచి దేవుడు స్వస్థపరిచాడు.
ఇంటికి వచ్చిన తర్వాత లైఫ్ ప్రోగ్రాం వస్తుందండి, వస్తుంది. అప్పటికి ఇంటికి వచ్చి మేము ఎనిమిది రోజులు ఆ పాప ఆపరేషన్ చేయించి, అయినా మాతో పాటు ఆ రెండు గంటల సేపు ప్రార్థనలో పాల్గొన్నది. ఏడ్చుకుంటా అయ్యా ఎప్పుడు కిమోలు తీసుకునేటప్పుడు కూడా అసలు ఒకటే చచ్చిపోతే బాగా అనిపించింది. ఎందుకయ్యా ఈ బిడ్డకి బతుకు తీసుకయ్యా, నీకు న్యాయం అయితే ఈ బిడ్డని బాధతో చూడలేకపోతున్నావు అయ్యా. పొడిచిన చోట కానీ చూదులు పొడవని సాటలేదు. ఆ బాధ తట్టుకోలేక చచ్చిపోతే బాగా అనిపించింది ఆ బిడ్డను చూసి అసలుకి. అయినా లైఫ్ ప్రోగ్రాంలు అందరం కూర్చొని ఏసయ్యా ఈ బిడ్డకు నార్మల్ రిపోర్ట్ వస్తే నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాం అనుకున్నాం. నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి మమ్మీ,
నార్మల్ రిపోర్ట్ వచ్చింది, ఇప్పుడు క్యాన్సర్ లేదు.
లేదు,
ఎంత గొప్ప దేవుడు అండి ప్రభు అయిన యేసుక్రీస్తు. చూడండి, ఈ ఇంత సిక్నెస్లో కూడా ఈ బిడ్డ మంచి తీర్మానం చూడండి. క్యాన్సరు ఓ ప్రక్క, కీమో మరో ప్రక్క, ఆపరేషను మరో ప్రక్క, చనిపోయే కండిషను,
రెండు ఆపరేషన్లు పడ్డాయి.
ఎంత చిన్న వయసులో. కానీ ఆ అమ్మాయి మరి కల్వరి వాగ్దాన భూమికి ఇవ్వటానికి ఇవన్నీ కూడా కూడబెట్టిందంటండి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
చాలా మంది అన్నీ ఉన్నవారు ఇవ్వలేకపోతున్నారు. చనిపోవాలనే స్థితి ఉన్న ఈ బిడ్డ కల్వరి వాగ్దాన భూమి కొరకు అన్నీ కూడా ఒక్క రూపాయి రూపాయి కూడబెట్టి ఈరోజు తీసుకొని వచ్చింది. నిజంగా మరణ పడక నుంచి, తినలేని కండిషన్ నుంచి, నడవలేని కండిషన్ నుంచి, మంచం మీద పడి ఎన్నోసార్లు మరి అంత అట్లాంటి స్థితిలో చనిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే అది భరించలేని బాధ, అదొక నరకం. ఆ నరకం కంటే దేవుని దగ్గరికి వెళ్తే ప్రశాంతత అనే ఆలోచన తల్లికి రావచ్చు, తండ్రికి రావచ్చు, ఆ బిడ్డకి రావచ్చు. కానీ ఆ సమయంలో ఈ బిడ్డలు ఎంతో విశ్వసించి బెల్లంపల్లికి వచ్చారు, విశ్వసించి లైవ్ ప్రోగ్రాంలో ఏకీభవించారు, విశ్వసించి క్రీస్తుని గట్టిగా పట్టుకున్నారు. అందుకే ఆ సిలువలో ఆయన కార్చిన రక్తము, ఆయన పొందిన దెబ్బలు ఈ బిడ్డ ఈరోజు నార్మల్ రిపోర్ట్ ఇక్కడికి వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. చూడండి, చిన్న వయసులో మరణాన్ని జయించింది, రోగాన్ని జయించింది. ఆమె నేర్చుకున్నది ఏంటంటే ప్రార్థన, దేవుని మీద ఆనుకోవటం. రిపోర్ట్స్ వచ్చినాయా తల్లి? ఉన్నాయా? ఏదమ్మా నార్మల్ రిపోర్ట్ ఎక్కడుంది అది? చూడండి, నార్మల్ రిపోర్ట్. ఈ నార్మల్ రిపోర్ట్ ఇచ్చింది ఎవరు? క్యాన్సర్ అనే వ్యాధి నుంచి జయించి ఈ బిడ్డను లేపింది ఎవరు? అందరు చెప్పాలి గట్టిగా, ఇంకా బలంగా.
యేసయ్యా, యేసయ్యా.
ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? అర్థమవుతుందా? పెద్ద పెద్ద వయసు కలిగిన వారు, బలం కలిగిన వారు ఈ ట్రీట్మెంట్ తట్టుకోలేరు. కృపనిచ్చి, బలాన్నిచ్చి, శక్తినిచ్చి, మరణ పడక నుంచి లేపి ప్రభుకి ఇవ్వటం, ప్రభుని ప్రేమించటం, ప్రభుని పట్టుకోవటం, ప్రభు మీద ఆధారపడడం, ఇవన్నీ కుటుంబానికి దేవుడు చేసిన గొప్ప కార్యం అండి. ఈరోజు నువ్వు క్యాన్సర్తో, ఎయిడ్స్తో, ఏ వ్యాధితో బాధపడుతున్నా ఇంత చిన్న బిడ్డ జీవితంలో ప్రభువైన యేసు ఏ అద్భుతం చేశాడో, ఈ కుటుంబంలో ఉన్న దుఃఖముని మారాని ఏ విధంగా యేసయ్య మధురంగా మార్చాడో, నీ కుటుంబంలో కూడా చేయుటకు నా ప్రభు సమర్థత కలిగిన దేవుడు.
మమ్మీ
గట్టిగా చప్పట్లు కొట్టండి ఆయనకి. ఈరోజు నమ్ము, విశ్వసించి సాక్ష్యం వింటున్న, టీవీ ప్రోగ్రాం చూస్తున్నావో, ఇక్కడ కూర్చున్నావో, నువ్వు నమ్ము, నీ జీవితంలో ఒక అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. ఈ బిడ్డ కుటుంబంలో ఈరోజు ఎంతో ఆనందాన్ని నింపాడు ఈ నార్మల్ రిపోర్ట్ ద్వారా. ఈ బిడ్డ ఈ స్థితిలో కూడబెట్టిన డబ్బు కల్వరి వాగ్దాన భూమికి ఇవ్వటానికి తీసుకొని వచ్చింది. ఎవరు తల్లి నిన్ను స్వస్థపరిచింది?
ఏసయ్య.
ఏసయ్య. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నావా? ఏం పేరు నీ పేరు?
బ్యూలా.
బ్యూలా. దేవుని బిడ్డ దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. తనను స్వస్థపరిచింది ప్రభువైన యేసుక్రీస్తు, తనను బాగు చేసింది యేసయ్య. ఇక్కడ కూర్చున్న నువ్వు, టీవీ ప్రోగ్రాం చూస్తున్న నువ్వు, ఈ సాక్ష్యం వింటున్న నువ్వు విశ్వసించు, బలం పొందు. బెల్లంపల్లికి ఒకవేళ రావాలనుకుంటే రా, లేదంటే ఇలాంటి సభలు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు నువ్వు నమ్మకంగా ఆ సభల్లో ప్రార్థించు. ప్రభు ఈ కుటుంబంలో చేసిన కార్యం నీకు కూడా చేస్తాడు. ఏసైకే మహిమ కలుగును గాక. అందరు కూడా చప్పట్లు కొడుతూ గట్టిగా.
స్తోత్రం తండ్రి. ఈ బిడ్డ నీకు ఇచ్చింది, గొప్ప బ్లెస్సింగ్ పొందాలి. ఈ పరిస్థితుల్లో బిడ్డని మేము ఆశీర్వదిస్తున్నాం యేసునామంలో, ఆమేన్.